భీమవరం నియోజకవర్గం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశం అయిపోయింది దేని గురించి అన్నది మీ అందరికీ కూడా తెలుసు పేకాట గురించి ఇది కొత్త ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అయింది ఈ పదహారు నెలల్లో విచిత్రం ఏంటంటే పోలీసు వారు రెండు నెలల నుంచి ప్యాకెట్ క్లబ్లన్నీ కూడా ఆపేశారు ఇది భీమవరంలో ప్రజలు అనుకునే మాట ప్రతి ఒక్కళ్ళని ఎవరినొక్క అడిగినా మీడియా నుంచి అందరికీ తెలుసున్న బహిరంగ రహస్యం ఏంటంటే గత పద్నాలుగు నెలలుగా భీమవరంలో క్లబ్బుల్లో పేకాట జరుగుతుందన్నారు ఈ పద్నాలుగు నెలల మట్టి జరుగుతున్న పేకాడ వ్యవహారంలో ఒక ప్రజాప్రతినిధి లేదా అధికార కూటమికి సంబంధించిన ఒక వ్యక్తి ప్రతి క్లబ్ నుంచి పది లక్షల రూపాయలు తీసుకుంటున్నాడని ఒక క్లబ్లో అయితే కనుక తన సొంతంగా ఐదు లక్షల బ్యాంక్ ఆ ఐదు లక్షల బ్యాంక్ అంటే నాకు అది సరిగ్గా తెలియదు కానీ అంటున్నారు బయట చెప్పుకునేది ఏంటంటే ఐదు లక్షల బ్యాంక్ ఒకటి ప్రత్యేకంగా నిర్వహించుకుంటున్నారని అంతేకాకుండా ఇంకా అనేక విషయాలు చర్చించుకుంటున్నారు ప్రజలు బ్రాంజీ షాపుకి సంబంధించి ఒక్కో షాప్కి నెలకి నాలుగున్నర లక్షల రూపాయలు తీసుకుంటున్నారని ఇలాగే ఇంకా అనేక అనేక ప్రధానమైన ఆరోపణలు ఎన్నో చాలా ఉన్నాయి ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ ప్రజల్ని అడితే ఆటోమేటిక్గా ఎవరికాళ్ళ చర్చించుకుంటున్న విషయం ఇది అంతా కూడా నేను కొత్తగా చెప్పింది ఏమీ లేదు వీవరం నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు మీడియాకి తెలుసు అఫీషియల్స్కి కి తెలుసు అందరికీ తెలుసున్న విషయం అంతేకాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూటమి ఎమ్మెల్యేలకు అందరికీ కూడా తెలుసుకున్న విషయం ఇది ఎవరు చేస్తున్నారు ఇది దీని వెనుక పాత్ర ఏమిటి అనేది నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికైనా మొన్నైనా స్పందించి దీని మీద విచారణ జరపమన్నటువంటిది చాలా హర్షించదగ్గ పరిణామం ముఖ్యంగా ఏంటంటే ఈ జరుగుతున్న వ్యవహారంలో కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనేక అనేకసార్లు అనేక మంది కూటమి ఎమ్మెల్యేలని అందరిని హెచ్చరించడం కూడా మనం చూసాం పత్రికల్లోనూ మీడియాలోనూ అట్లలోనూ దాంట్లో భాగంగా ఆయన కఠినమైన చర్యలు తీసుకోవటం వల్ల ఈ రెండు నెలల మట్టి ఈ ప్యాకెట్ క్లబ్లు అన్నాయి మూతపడ్డాయి దీన్ని మన అందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని అప్రిషియేట్ చేయాలి అభినందించాలి ఆయన్ని పవన్ కళ్యాణ్ గారు అయితే యాక్చువల్గా ఆయనకు అనారోగ్యం కావచ్చు లేకపోతే సినిమా షెడ్యూల్ బిజీ అయి ఉండొచ్చు కొంత దృష్టి పెట్టకపోవడం కారణం అయ్యి ఉండొచ్చు దాన్ని మనం తప్పు పట్టలేం కానీ కానీ ఎట్టకాలకి ఆయన దృష్టికి వెళ్ళిన తర్వాత స్పందించారు చాలా సంతోషం నిజంగా కానీ ఒకటి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఇది ఎలా వెళ్ళింది అంటే దాన్ని మనం ఇక్కడ లోతుగా ఆలోచించాలి ఎవరు ఆయన నేను మాజీ ప్రజాప్రతినిధిగా మామూలుగా నన్ను పిలిస్తే నేను నన్ను పిలిస్తే భీవరం భవిడుగా నన్ను పిలిచి అడిగితే కనుక నేను అన్నీ చెప్తాను నేను ఆయన అపాయింట్మెంట్కి ట్రై చేద్దాను కానీ ఇవ్వరేమో అని చెప్పేసి ఆగిపోయింది తప్ప ఆయన అపాయింట్మెంట్ ఇస్తే కంపల్సరిగా ఆయన కలుస్తాను వాస్తవాలన్నీ కూడా తెలియజేస్తాను అసలు మీకు సార్ ఏదైనా ఒక ప్రజాప్రతినిధి గురించి మనం తెలుసుకునే వాళ్ళనుకున్నాడు అతని నేపథ్యం బాగా చైల్డ్ కానీ కలితే కనుక వాళ్ళు ఎక్కడ పుట్టారు ఎక్కడ వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు ఎక్కడ ఉన్నారో వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ రావడానికి కారణం ఏంటి ఇవన్నీ కూడా తెలుసుకోవాలి పవన్ కళ్యాణ్ గారు అసలు నేపథ్యం ఏంటి క్యారెక్టర్ ఏంటి కూలంకుషంగా ఎందుకంటే పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఇవాళ స్పందించిన ఫస్ట్ ఏమన్నా వచ్చిందంటే పవన్ కళ్యాణ్ గారు ప్యాకెట్ ఆపినందుకు కోపంతో ఇలా చేశారేమో అన్నట్టు వచ్చింది ఆయన మీద మరక అది ఈ బురద ఆయనకు అంటుకోబోయింది నిజంగా ఆ టైంలో నిజంగా రఘురామకృష్ణరాజు గారు డిఫెన్స్ చేయడం వల్ల పవన్ కళ్యాణ్ గారికి ఆ మరక అంటకుండా ఎందుకంటే తర్వాత కూడా చాలా వివరణ వచ్చింది ఎందుకంటే ఆయన ఎంక్వైరీ చేయమన్నారో విచారణ చేయమన్నారో నిజా నిజాలు తెలుసుకోమన్నారు అన్న తర్వాత పవన్ కళ్యాణ్ గారు మిస్టర్ క్లీన్ కింద ఉన్నారు లేదంటే కనుక పవన్ కళ్యాణ్ గారికి ఈ బురద పవన్ కళ్యాణ్ గారికి అంటుకునే పరిస్థితి కూడా ఏర్పడింది పవన్ కళ్యాణ్ తప్పనిసరిగానండి జిల్లా కలెక్టరేట్ గురించి అవసరం అయితే దానికి సంబంధించి అన్నీ చూసాం మేము న్యాయ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఏదన్నా అంటే మొత్తం కూడా రూల్కి ఎగనిస్ట్గా జరిగేది అది రూల్కి ఎగనిస్ట్గా గా జరిగింది ఎందుకంటే దీని విషయంలో రఘురామకృష్ణరాజు గారు కూడా క్లారిటీ లేదని నేను చెప్పగలను ఎందుకంటే ఆయన ఒక మాట అన్నారు ఏమన్నారంటే ఆ పెదవరం గ్రామాన్ని బీవరంలో కలిపేస్తాను అని అన్నారు అంటే భీవరంలో కలగ కలపకపోతే కనుక అక్కడ కలెక్టరేట్ కట్టడానికి అవకాశం లేదని ఇండైరెక్ట్గా ఆయన చెప్పారు కదా దాని అర్థం అదే కదా అవసరమైతే బీవరంలో భీమవరంలో పెదమరాన్ని కలిపేస్తాను అన్నారు అంటే భీమవరంలో కలిపితేనే కానీ అక్కడ కడటానికి లేదనేది ఇండైరెక్ట్గా ఒప్పుకున్నారు అంటే టెక్నికల్గా కానీ మన రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా అవన్నీ చూసినప్పుడు అది ఫీజిబిలిటీ లేదది అయితే ఏంటంటే మన దురదృష్టం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు ఎవరున్నారు ఆయన కొంతమంది కేంద్ర మంత్రులతో కానీ సాటి ఎమ్మెల్యేలతో కానీ మాట్లాడినప్పుడు మార్కెట్ యార్డ్ దగ్గర జిల్లా కలెక్టర్ కార్యాలయం వస్తే గనక గంధి శ్రీనివాస్ గారు ఆస్తులు పెరిగిపోతాయి వాల్యూ అనే ఉద్దేశంతో అంటే నాకు ఆ ఉద్దేశం అదొక ఉద్దేశం అని కూడా చెప్పాడు ఆయన నిజంగా కలెక్టరేట్ వస్తే కనుక అక్కడ ఏమొస్తాయి చెప్పండి ఈ సేవ నా మీద ఉన్న ఆరోపణ కూడా ఒక పెద్ద ఉండదే నువ్వు జిల్లా స్థాయి నాయకుడివి రాష్ట్ర స్థాయి నాయకుడివి నువ్వు నీ నియోజకవర్గం దాటాలవో అని అంటారు నన్ను అందరూ నాకు నా నియోజకవర్గం నా నియోజకవర్గం ప్రజలే ముఖ్యం అని చెప్పి నేను ఇక్కడే కూర్చుంటాను లాబీలు అమరావతి కూడా వెళ్ళిన నేను నాకు ఆ పదవి కావాలి ఈ పదవి కావాలని చెప్పి దానివల్ల జిల్లాలో జరుగుతున్న విషయాలు నాకు తెలియదు సార్ జరుగుతున్న విషయాలు అయితే నాకు తెలుసు డిఎస్పీ కరెక్ట్ అది డిఎస్పీ గారు మంచి అధికారే ఇంత ముందు కూడా ఇక్కడ పనిచేశారు మంచి పేరే ఉన్నది ఆయన కానీ ఆయన మీద ఎంత ఒత్తిడి తెచ్చారన్నదే మనం పద్నాలుగు నెలల పేకాట జరిగిందంటే ఇక్కడ ఒకళ్ళు కదండి ఎస్పీ గారు ఉంటాడు డిఎస్పీ గారి మీద పై అధికారి ఎస్పీ గారు ఉంటారు ఎస్పీ గారి మీద పై అధికారు ఉంటారు ఎస్పీ గారు ఆ అధికారి మీద ఇంకో పై అధికారులు ఉంటారు వీళ్ళందరికీ తెలియదా దీనికి ఎవరిని బాధ్యులు చేస్తాం ఎవరిని బాధ్యులు చేస్తాం రాజకీయ ఒత్తులు మధ్యలో డీఎస్పీ మధ్యలో డీఎస్పీ గారిని బలి చేస్తామని చెప్తాం అనేది చాలా అన్యాయం ఇది ప్రజలు కూడా హర్షించడం వల్ల హద్ది పొందిన వాళ్ళు కోట్లాది రూపాయలు మూట కట్టుకున్న వాళ్ళు ఒకళ్ళు ఆరోపణ చేసి రెండు నెలల్లో పేకాట ఆపేరని చెప్పి అది చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల వల్ల పేకాట ఆపేరని చెప్పి ఈయన మీద ఇప్పుడు ఫిర్యాదు చేయడం అనేది చాలా దారుణం ఆయన రెండు నెలలు పేకాట ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏమనుకుంటారంటే డిఎస్పీ గారు కానీ ఎస్పీ గారు కానీ ఎటువంటి అధికారులు ఏమనుకుంటారంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అండ ఉందేమో లేదా పవన్ కళ్యాణ్ గారు అండ ఉందేమో ఇప్పుడు ఇలా కాదంటే కనుక వాళ్ళు మనల్ని ఏదైనా ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేసేస్తారేమో లేకపోతే ఎక్కడన్నా బీఆర్లో పెట్టేస్తారేమో అని అధికారులకు భయం ఉండదు ఇలా ఒత్తిడికి లొంగిన వాళ్ళనే కదా పద్నాలుగు నెలల బేకాడ జరిగింది ఇది ఎవరు ఏ అధికారికి తెలీదు బీఎస్పి గారిని ఒక బాగా చేయడానికి ఎస్పీ గారికి తెలియదా డిఏజీ గారికి తెలీదా అందరికీ తెలిసి ఉన్న విషయమే అలా కూటమికి సంబంధించిన రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరికీ కూడా తెలిసింది సందర్భంలో పవన్ కళ్యాణ్ గారికి చిన్న విజ్ఞప్తి ఏంటంటే పోలీస్ ఎంక్వైరీ అవసరం లేదు సార్ భీమవరం ప్రజలను అడిగితే కనుక కూటమికి సంబంధించిన కార్యకర్తలని నాయకులని అడిగితే కనుక ఇక్కడ జరుగుతున్న అవినీతి భోగతం అంతా కూడా బయటపడుతుంది కానీ ఏంటంటే ఈ విషయంలో డిఎస్పీ గారి విషయంలో రఘురామకృష్ణరాజు గారు చెప్పింది చాలా వరకు రైట్ కానీ కూటమి ధర్మానికి సంబంధించి కూటమిలో పొలపలు రాకుండా ఉండడానికి ఆయన నేను చెప్పింది కరెక్ట్ అవ్వచ్చు లేదా పవన్ కళ్యాణ్ చెప్పి గారు చెప్పింది కరెక్ట్ అయ్యి ఉండొచ్చు ఇద్దరులో నాదైనా తప్పు అయ్యి ఉండొచ్చు అని అన్నారు కానీ ఇక్కడ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ కూడా డైరెక్ట్గా డీఎస్పీ గారి మీద ఆరోపణలు అయితే చేయాల ఎంక్వైరీ చేయమన్నారు వచ్చిన విషయాన్ని ఎంక్వైరీ చేయమన్నారు తప్ప డీఎస్పి గారు ఇలా పాల్పడుతున్నాడు అనేది మాత్రం ఆయన స్వయంగా అల్లాలి ఎంక్వైరీ రిపోర్ట్ ఇప్పుడు వచ్చిన తర్వాత ఎంక్వైరీ రిపోర్ట్ చూసుకుని ఆయన మాట్లాడొచ్చేమో కానీ కానీ పవన్ కళ్యాణ్ గారికి నా విజ్ఞప్తి ఏంటంటే ఎవరైతే దొంగలే వచ్చి దొంగ దొంగ అని అరుస్తూ ఉంటే కనుక అసలు దొంగ ఎవరో తెలుసుకోవడానికే ఆయనకి ఒక్క నిమిషం కూడా పట్టదు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అటువంటి వాళ్ళ మీద ప్రజా జీవితంలో ఉండి అవినీతికి పాల్పడుతున్న వాళ్ళని జాగ్రత్తగా గమనించండి ఎందుకంటే రాముడు అని పేరు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా రాముడితో సమానం కాదు రాముడు అవ్వరు రాముడు అవ్వడు రాముడు అని పేరున్నంత మాత్రాన్ని అతను రాముడు అవ్వడు కనిపిస్తానికి చాలా మృదు మృదు స్వభావం కింద ఒక మల్లి పువ్వులాగో కొంతమంది నాలాగా రఫ్గా కనిపించవచ్చు కానీ మాకు మనసు ఉంటుంది ప్రజలకు సేవ చేయాలి ఏదో ఒకటి చేయాలి అని దాతృత్వం భావం ఉంటుంది మాకు మమ్మల్ని చూస్తే మీకు రౌడీల కింద కనపడతాం అసలు మిత భాష కింద సౌమ్యంగా ఒక ఆరు అడుగులు ఎత్తు ఉంటే కనుక ఇవి ఒక చాలా మంచివాడు మళ్ళీ పూలేక రాముడు అని పేరు పెట్టుకున్నాడు రాముడు మంచి బాలుడు అని అనుకుంటాడు పవన్ కళ్యాణ్ గారు కాబట్టి ఎందుకంటే ఈ విషయంలో స్పందించినందుకు ప్రజలందరూ కూడా ఆశిస్తున్నారు చాలా సంతోషం ఒక అధికారిని ప్రోత్సహించి పది పద్నాలుగు నెలలు పేకేట జరగడానికి ఎవరు ఒత్తిడి తెచ్చారు ఎవరి ఒత్తిడి వల్ల ఆ పేకెట శిబిరాలు జరిగినాయి అనేది ఒకటి ఈ రెండు నెలలు మట్టి ఆపిన వల్లే ఆయన మీద మీకు చాడీలు చెప్పారు నిజాన్ని మీరు గ్రహించాలని చెప్పి ఎందుకంటే నేను మీ దగ్గరికి రాలేను మీ దగ్గరికి వచ్చి అంటే మీరు నాకు అపాయింట్మెంట్ ఇస్తారో ఎవరో తెలియదు నేను వచ్చి కలిసి మీకు అన్ని వివరించాలని చెప్పాలని నాకు ఉంది కానీ మీరు ఇస్తారో ఎవరో నాకు తెలియదు కాబట్టి అందుకే మీడియా ద్వారా పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా ఏదేమైనా కూడా ఈ ప్యాకాడ్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చర్యలు తీసుకున్నందుకు వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను